Hi everyone, last time మన వీడియోలో రిమోట్ ఓవర్ వ్యూ అయితే చూసాం. అంటే రిమోట్లో ఏమేమి ఉంటాయి ఏంటి అనేది చూసాం. అన్ని పాయింట్స్ అనేవి బ్రీఫ్గా ఒకే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేను కాబట్టి 2-3 పాయింట్స్ అనేవి నేను చెప్పుకెళ్తా ఉంటాను. అన్ని వీడియోలు మీరు ఫాలో చేయండి, మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం వచ్చేసరికి దీంట్లో కంట్రోల్ స్టిక్స్ గురించి అండ్ యాంటీనాస్ గురించి అండ్ అలాగే RTH return to home button గురించి మనం మాట్లాడుకుందాం. అవి ఎలా యూస్ చేస్తారు, మనకి ఎలా యూస్ అవుతాయి ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కంట్రోల్ స్టిక్స్ గురించి బేసిక్గా డ్రోన్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. ఫ్రంట్కి వెళ్ళడానికి, back, up, down, right, left తీసుకోవడానికి మనం ఈ కంట్రోల్ స్టిక్స్ అని యూజ్ చేస్తాం. అండ్ నెక్స్ట్ యాంటీనాస్ వచ్చేసరికి మనం ఎలా యూజ్ చేస్తాం, మనకి ఎలా యూస్ అవుతాయి. సో యాంటీనాస్ వచ్చేసరికి మీరు డ్రోన్ ఫ్లై చేసిన తర్వాత బిల్డింగ్ అటుపక్క డ్రోన్ ఉంది, యువతల పక్క మీరు ఉన్నారు. సో ఆ టైంలో మన ఆర్సీకి అండ్ అలాగే డ్రోన్కి సిగ్నల్ అనేది వీక్ అవ్వకుండా మీరు యాంటీనాస్ అనేవి, సో ఇట్లా మీరు యాంటీనాస్ అనేవి ఓపెన్ చేసి ఉంచుకున్నప్పుడు మీకు డ్రోన్కి ఆర్సీకి ఉన్న సిగ్నల్ అనేది వీక్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉండడానికి యూస్ఫుల్ అవుతుంది. అండ్ అలాగే లాస్ట్ పాయింట్ వచ్చేసరికి pause and return to home. ఇది వచ్చేసరికి వన్ టైం క్లిక్ చేస్తే మనకి రిటర్న్ టు హోమ్ అయితే అవ్వదు. చాలా మంది వన్ టైం క్లిక్ చేసినా అది రావట్లేదు అంటారు. ఇది వచ్చేసరికి వన్ టైం క్లిక్ చేస్తే అది రిటర్న్ టు హోమ్ అవ్వదు, జస్ట్ అక్కడే హవర్ అవుతుంది, బ్రేక్ అయ్యి హవర్ అవుతుంది. అండ్ నువ్వు ఎప్పుడైతే లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటావో అప్పుడు అది రిటర్న్ టు హోమ్ అయితే రావడం జరుగుతుంది. అది నీ హోమ్ పాయింట్ ఎక్కడైతే అప్డేట్ అయ్యిందో అక్కడికి అనమాట. సో ఓకే, మీకు ఈ వీడియోలో 3 పాయింట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ నెక్స్ట్ వీడియోలో రిమోట్ గురించి ఇంకొన్ని పాయింట్స్ అయితే తెలుసుకుందాం. సో కంపల్సరీ ప్రతి వీడియో అయితే ఫాలో అవ్వండి.